Hi friends, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామినేషన్ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఎయిమ్స్ అనే సంస్థ నుంచి రావడం అయితే జరిగింది. దీన్ని షార్ట్కట్లో సిఆర్ఈ అని, AIIMS CRE అని కూడా అంటారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి లెవెన్త్ అంటే నిన్న రావడం అయితే జరిగింది. ఈ వీడియోలో మనం మొత్తం ఈ సంస్థ నుంచి వచ్చిన గ్రూప్ బి, గ్రూప్ సి పోస్టుల గురించి తెలుసుకుందాం. మరియు మనకి ఈ పోస్టులకు కావాల్సిన ఎలిజిబిలిటీ అండ్ అప్లికేషన్ క్రైటీరియా గురించి అయితే మనం తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇవి ఈ వీడియోని ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీరు డీటెయిల్స్ అయితే మిస్ అవుతారు. సో ఈ ఎగ్జామ్ వచ్చేసి group B, group C non faculty పోస్టుల కోసం ఎయిమ్స్ ఢిల్లీ అనేది నిర్వహిస్తుంది. ఎయిమ్స్ అనేది ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్. ఈ ఇన్స్టిట్యూట్లో జాబ్స్ అయితే మనకి రావడం అయితే జరిగింది. ముఖ్యమైన తేదీలు వచ్చేసి చూసుకున్నట్లయితే మనం ఈ నోటిఫికేషన్ అయితే చాలా పెద్దది ఉంది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ మొత్తం చదివి మీకోసం నేనైతే ఒక షార్ట్ వీడియోని అయితే చేయడం జరిగింది. అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి online, only online through online. మన ఫిజికల్ డాక్యుమెంట్స్ అయితే మనం పంపించాల్సిన అవసరం లేదు. లాస్ట్ డేట్ వచ్చేసి thirty first January twenty twenty five. ఆ రోజు ఫైవ్ పిఎం వరకు అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. అండ్ అప్లికేషన్ స్టార్టింగ్ వచ్చేసి seventh January twenty twenty five అయితే అప్లికేషన్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. మనం ఇంకా చూసుకున్నట్లయితే ఎగ్జామ్ డేట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి మధ్యలో అయితే జరగడానికి ఉంది friends. And exam date of examination and ఇంకా కిందకి వెళ్తే మనకి ఇంకా డీటెయిల్స్ అయితే ఉన్నాయి. చూసుకున్నట్లయితే మీరు ఇక్కడైతే చాలా ఉన్నాయి. అర్హతలు చూసుకున్నట్లయితే మీకు టెన్త్ క్లాస్ నుంచి మొదలు పెట్టుకుని మీకు ఎంఎస్సి వరకు క్వాలిఫికేషన్ అయితే ఉంది. బేస్డ్ ఆన్ the వేరువేరు జాబులకి వేరువేరు ఎలిజిబిలిటీ అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు కంప్లీట్ నోటిఫికేషన్ అయితే మీకు కావాలి అనుకుంటే కనుక మీరు నోట్ మీకు డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో నా టెలిగ్రామ్ ఛానల్ అయితే పిన్ చేసి పెడతాను. అక్కడ నోటిఫికేషన్ అయితే ఉంటుంది. అండ్ ఈ జాబే కాదు, వేరే ఏ జాబ్స్ అయినా పడిన వెంటనే నేను వీడియో చేయలేకపోయినా కానీ నోటిఫికేషన్స్ అయితే దాంట్లో అయితే మీకు ప్లేస్ చేస్తాను. మీరైతే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని డీటెయిల్స్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీస్కి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి three years and physical handicapped వాళ్ళకి టెన్ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది friends. And central government employees ఉంటారు కదా, వాళ్ళు ఎక్స్ సర్వీస్ మెన్ అంటారు, వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ డీటెయిల్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు కొంచెం క్లారిటీగా ఉండడం కోసం.
అప్లికేషన్ ఫీజు అయితే చూడండి ఫ్రెండ్స్, జనరల్ క్యాండిడేట్స్కి వచ్చేసి జనరల్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్ కూడా మూడు వేల రూపాయలు అయితే ఫీజు ఛార్జ్ చేస్తున్నారు. మన ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే fee. And P W I mean physical handicapped వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఎటువంటి ఫీజు లేదు. సో ఫీజు ఎక్కువ ఉండడం వల్ల మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ అయితే తక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా బాగా ప్రిపేర్ అయ్యి ఉండి జాబ్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కోసం అయితే ట్రై చేస్తున్నట్లయితే మీరు ఈ దీనికైతే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, రావడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ ఎగ్జామినేషన్ అయితే ఆన్లైన్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు అప్లికేషన్ వచ్చేసి AIIMS exams dot A C dot ఇన్లో మీరు అయితే అప్లై చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీకు త్రీ డేస్ నుంచి సెవెన్ డేస్ బిఫోర్ అయితే అడ్మిట్ కార్డ్ అనేది రిలీజ్ అవుతుంది అని చెప్పేసి వీళ్ళు డీటెయిల్స్ అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. And computerized computer based test అయితే కండక్ట్ చేస్తారు. ఇది దీనిలో నైంటీ మినిట్స్ అయితే మీకు నైంటీ మినిట్స్ హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. General knowledge, computer skills and subject knowledge అయితే ఉంటుంది. లాంగ్వేజ్ వచ్చేసి ఇంగ్లీష్, హిందీ అనేది పోస్ట్ బేస్ చేసుకుని ఉంటుంది. ఎగ్జామ్ ఫీజు అయితే మనం డిస్కస్ చేసుకున్నాం కదా, ఇలాగైతే ఉండడం జరుగుతుంది. ఎగ్జామ్ వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈచ్ క్వశ్చన్ వచ్చేసి four marks friends. Four hundred marks అయితే టోటల్ ఎగ్జామ్ కండక్ట్ చేయబడుతుంది. నైంటీ మినిట్స్ అయితే ఎగ్జామినేషన్ టైము. అండ్ మీరు మిగతా డీటెయిల్స్ అయితే మీరు నోటిఫికేషన్లో చూసుకుంటే మీకు మొత్తం క్లియర్గా అయితే వస్తాయి. క్వాలిఫైయింగ్ అదర్ క్రైటీరియా వచ్చేసి each question will carry four marks and ప్రతి క్వశ్చన్కి కూడా నాలుగు మార్కులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది one by fourth. And qualify qualify అవ్వడానికి వచ్చేసి అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఫార్టీ పర్సెంట్ మార్కులు అయితే రావాలి. Thirty five percentage for O B C and thirty percent for S C S T క్యాండిడేట్స్కి అయితే ఇవ్వడం జరిగింది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కేటగిరీ వాళ్ళకి కూడా థర్టీ పర్సెంట్ మార్కులు అయితే రావాలని చెప్పేసి వీళ్ళైతే మెన్షన్ చేశారు. ఇంకా మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీరు ఈ వీడియోలో షేర్ చేయలేను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లెంత్ అనేది పెరిగిపోతుంది, మీకు కూడా వీడియో చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో ఎవరికైతే నోటిఫికేషన్ కావాలో వాళ్ళు నా టెలిగ్రామ్ ఛానల్కి వెళ్ళి వీడియోని అయితే డౌన్లోడ్ చే I mean notification అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.